Power star movie O G release కి ముందే రికార్డులు క్రియేట్ చేస్తుంది. హరిహర వీరమల్లు వచ్చాక సోషల్ మీడియా మొత్తం ట్రోలింగ్ తో ఊగిపోయింది. పవన్ యాంటీ ఫ్యాన్స్ కి పండుగలా ఆ మూవీ మారింది. కట్ చేస్తే ఇక పవర్ స్టార్ ఒక్కప్పటిలా కోలుకోవడం కష్టమన్నారు. కానీ ఓజీ మరో భీమ్లా నాయక్, మరో వకీల్ సాబ్ అయ్యేలా ఉంది. కేవలం యుఎస్ అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తే రెండు రోజుల గ్యాప్ లోనే వన్ మిలియన్ డాలర్స్ నుంచి టూ మిలియన్ డాలర్స్ కి లెక్క మారింది. అంటే రెండు రోజుల తేడాతో పదహారు కోట్లు కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ తో వచ్చినట్టేనా? ఈ ఊపుకు తగ్గ తోపు లాంటి కంటెంట్ ఓజీలో ఉంటే మాత్రం బాక్స్ ఆఫీస్ కి పవర్ సప్లై కన్ఫర్మ్ అయినట్టే. మరి సెకండ్ ఇన్నింగ్స్ లో వకీల్ సాబ్ తన రీఎంట్రీని రీసౌండ్ చేసేలా చేసినట్టే మూడో ఇన్నింగ్స్ లో ఓజీ వండర్స్ చేస్తుందా? Have a look.
Power star Pawan Kalyan O G movie రిలీజ్కు ముందు యుఎస్లో పదహారు నుంచి ఇరవై కోట్ల వరకు అడ్వాన్స్ బుకింగ్తో షాకిస్తోంది. నిజానికి హరిహర వీరమల్లు వచ్చి రాగానే తన కెరియర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. దీంతో ఇక పవన్ పనైపోయింది అన్నారు. నిజానికి హరిహర వీరమల్లు చూసిన ఫ్యాన్స్కి కూడా అదేమంత నచ్చలేదు. కంటెంట్లో దమ్ము లేదు, తీసిన వాళ్ళకి క్లారిటీ లేదు. అయినా సగం షూటింగ్ అయిన మూవీని రిలీజ్ చేయటం వల్ల ఇలా జరిగింది. కానీ పవర్ స్టార్ పని అయిపోయిందని ఓ సినిమాలో లోపాన్ని తన క్రేజ్తో పోల్చారు. కాకపోతే ఇలా అనటానికి కూడా రీజన్ ఉంది. బేసిక్గా out of sight out of mind అంటారు. అంటే వరుసగా సినిమాలు చేస్తేనే జనం హీరోలను గుర్తుంచుకుంటారు, లేదంటే మర్చిపోయే ఛాన్స్ ఎక్కువ. కాకపోతే పవన్ కళ్యాణ్ది మర్చిపోయే క్రేజ్ కాదు. అలానే ఎప్పటికీ ఆ క్రేజ్ ఉంటుందా అంటే చెప్పలేం. కారణం తను పాలిటిక్స్తో బిజీ అవ్వటం, సినిమాలు చేయకపోవటం, ఏదో అదవరకే కమిటైన మూవీలు అవ్వటంతో హరిహర వీరమల్లు పూర్తి చేశాడు. ఓజీతో వస్తున్నాడు. ఉస్తాద్ భగత్ సింగ్ రీస్టార్ట్ చేశాడు. అయితే పవన్ చాలాసార్లు వరుస ఫ్లాపులతో డీలా పడ్డా సింగిల్ హిట్తో తనేంటో ప్రూవ్ చేసుకున్న సందర్భాలు కోకొల్లలు. వకీల్ సాబ్తో సెకండ్ ఇన్నింగ్స్ని అలానే స్టార్ట్ చేశాడు. ఏదో థర్డ్ ఇన్నింగ్స్లో హరిహర వీరమల్లు పంచిచ్చింది. కానీ ఓజీ మాత్రం గట్టిగానే రీసౌండ్ చేసేలా ఉంది. ఓజీ తెలుగు రైట్స్ వంద కోట్లు దాటితే మరాఠీ భాషలో ముప్పై ఐదు కోట్లకు రైట్స్ సేల్ అయ్యాయి. బెంగాలీలో ఇరవై ఐదు కోట్లకు అక్కడి రైట్స్ సేల్ అయ్యాయి. ఓ తెలుగు సినిమా మరాఠీ, బెంగాలీలో రిలీజ్ అవ్వటమే అరుదు. మాక్సిమం పాన్ ఇండియా మూవీ అంటే సౌత్ భాషలతో పాటు హిందీలో కూడా రిలీజ్ చేస్తారంతే. కానీ మరాఠీలో, బెంగాలీలో ఓజీ రిలీజ్ అవుతూనే అక్కడి లోకల్ హీరోలు కంగారు పడేలా అక్కడి వర్షన్కి ముప్పై ఐదు కోట్లు, ఇరవై ఐదు కోట్లంటే అంతా షాక్ అవుతున్నారు. చాలా వరకు రాజకీయాల పరంగా పవన్ బిజీ అయినా తన సినిమాలకు సీమాంధ్ర ఫ్యాన్స్ వల్ల ఎలాంటి డోకా లేదని తేలింది. కానీ పవన్ని పొలిటికల్గా కంటే సినిమాటిక్గానే చూసే తెలంగాణలో మాత్రం తన క్రేజే తగ్గిందనే కమెంట్స్ వినిపించాయి. కానీ ఓజీ ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్తో పాటు తెలంగాణలో కూడా ఇంట్రెస్టెడ్ బుకింగ్స్ పేరుతో ముందే క్లిక్ చేసిన వాళ్ల సంఖ్య బుక్ my షోలో ఏకంగా ఐదు లక్షలు దాటింది. ఆ లెక్కన తన క్రేజ్, ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదని మరోసారి ప్రూవ్ అవుతోంది.